పరిగెత్తకూడదమ్మా, కొంచెం అనౌన్స్ చేస్తుండండి, చెప్తుండండి. వచ్చినప్పుడు నెమ్మదిగా వెళ్ళండి, దర్శనానికి అందరికీ జరుగుతుంది. పరిగెత్తకూడదు, పరిగెత్తే ఎవరైనా పడతారు, పడితే ఇబ్బంది అవుతుంది.
తెలుగు ఏం లేదు.
జై భవానీ.
విఎంసీ రోడ్డుకి వెళ్ళిపోవాలా? విఎంసీ రోడ్డుకి
తప్పదు, 50,000 మంది వచ్చారు.
బాబు పక్కకు తలవాలా
జాగ్రత్తగా తీసుకెళ్ళాలి కదా అమ్మాలందరినీ, దుర్గమ్మల్ని. లేకపోతే ఇబ్బంది అయిపోతే ఎట్లాగా? కొంచెం సమస్య తప్పదు, అయిపోతుంది. ఇంక ఇక్కడ వెళ్ళిపోతే ఇంక వెళ్ళిపోతుంది. జై భవానీ.
జై భవాని.
పిఠాపురం తాలూకా డిప్యూటీ సీఎం గారు.
ఉంటుంది. ఎవరు కూడా పరిగెత్తకూడదు, వెనక ముందే ఉండదమ్మా, అందరికీ ఒకటే. స్లోగా నడుచుకుంటూ వెళ్ళాలమ్మా, స్లోగా వెళ్ళండి, ఎవరు కూడా పరిగెత్తకూడదు. దయచేసి ఎవరు కూడా పరిగెత్తకూడదు,
అమ్మా పిల్లలు జాగ్రత్త, మీ పిల్లలు జాగ్రత్త, గట్టిగా పట్టుకోండి.
పిల్లలు జాగ్రత్త పెట్టుకోండి అమ్మా. గమనించండి, ఏ లైన్ లోకి వెళ్ళినా ఒకటే లోకి నడవాలండి. అక్కడ ఎవరు కూడా ఆగకూడదు. గమనించండి, వినాయక టెంపుల్ పరిగెత్తకూడదమ్మా తల్లి. భక్తులు దయచేసి వినండి అమ్మా, దయచేసి వినండి. భక్తులు ఎవరు కూడా ఒకరినొకరు వెనక నుంచి నెట్టుకోకూడదమ్మా. దయచేసి స్లోగా వెళ్ళండి, స్లోగా వెళ్ళండి. మీ పిల్లల్ని జాగ్రత్తగా పెట్టుకోండి. మీ యొక్క ఆభరణాలు జాగ్రత్త. మీ చెప్పులు కానీ లగేజ్ కానీ ఏమైనా ఉంటే లైన్లో, క్యూ లైన్లోనే ఉంటాయమ్మా కౌంటర్లు, అక్కడ పెట్టుకోవాలా. వినాయక టెంపుల్ దగ్గర ఎవరు కూడా చెప్పులు ఎవరు ఇరవకూడదు, మళ్ళీ అవి ఉండవండి. పరిసరాలు శుభ్రంగా ఉంచడం కోసం విఎంసీ వాళ్ళు తీసేస్తారు. కాబట్టి గమనించండి, ఎవరు కూడా మీ చెప్పులు లగేజ్ లోపల. ఇప్పుడు దాకా చెప్పింది అదే, స్లో నడవండి అమ్మా.
నేను మాట్లాడి దిగద్దా? ఎక్కుతున్నారు కదా,
ఇప్పుడు దాకా చెప్పింది అదే, నేను స్లో వెళ్ళాలా, స్లో వెళ్ళాలమ్మా, స్లో వెళ్ళాలి.
వెళ్తున్నారా?
అందరికీ దర్శనం జరుగుతుంది, అందరికీ అమ్మవారి భాగ్యం జరుగుతుంది, దర్శన భాగ్యం అందరికీ కలుగుతుంది.
చూసుకో, వాటర్ కూడా ఉన్నాయి లోపల, అస్సలు లేదు వాటర్.